దేవుని పిల్లలారా, ముప్పై ముప్పై మూడు సంవత్సరాల యవ్వన కాలంలో ఉన్న వ్యక్తి ఆ మ్రానును గొల్గొతా వరకు మోసుకొని వెళ్ళలేకపోయాడు అంటే కారణం బలహీనపడిపోయాడు. ఆయన పెట్టిన బాధలు, చిత్రహింసలు చివరి వరకు ఆ మ్రానును మోసేటట్లుగా ఆయన శరీరం ఆయనకి సహకరించలేదు. అలాంటి పరిస్థితులలో ఘోరంగా మ్రాను పైన ఆయనను చేతులకు శీలలు వేసి, రెండు కాళ్లకు మేకులను దించి, పక్కలో బల్లెపు పోటుతో ముండ్ల కిరీటమనే శిరస్సు మీద ఒక ఘోరమైన బాధతో ఆయనను మొత్తి హేళన చేస్తూ అవమానపరుస్తూ ఆయన అనుభవించిన చివరి క్షణాలు ఎంతో ఘోరమైన వర్రా. అందుకే ఆయన రక్షకుడయ్యాడు. ఆయన జీవితంలో ఆ చిరమాంకంలో ఆ చివరి దశలో జరిగిన ఆ ఘోరమైన ఆ శిక్ష అమలు ఎందరికో కంటతడి పెట్టించింది, ఎందరో గుండెలు బాదుకునేటట్టు చేసింది. అయినప్పటికీ శిక్ష అమలు జరిగింది. తన చివరి రక్తపు బొట్టు వరకు ఆ మహనీయుడు సిలువలో ప్రజల కోసం కార్చాడు, తన ప్రాణాన్ని ఇచ్చాడు. ఆ మహనీయుడు చేసిన త్యాగం. ఒకసారి మన జీవితంలో ఎప్పుడైనా ఏదైనా ప్రమాదం, ఘోర విషాద సంఘటన జరిగితే ఆ రోజు వచ్చేసరికి భయాందోళనకు గురైపోతాం. డబ్ల్యూటీసీ టవర్లను బిన్ లాడెన్ గుద్దినప్పుడు, సెప్టెంబర్ పదకొండున రెండు టవర్లు కూలిపోయినప్పుడు, నేటికి ఎన్ని సంవత్సరాలు గడిచిపోయినా అమెరికా ఆ భయంకరమైన పరిస్థితిని జ్ఞాపకం చేసుకుంటూనే ఉంటుంది సెప్టెంబర్ పదకొండు వచ్చే ప్రతిసారి. అలాగే మన జీవితాల్లో మనకు సంభవించే ఏ దుర్ఘటనలైనా సరే, అది యాక్సిడెంట్ కావచ్చు, అది రోగం కావచ్చు, ఏ ఇతరితర ప్రమాదం కావచ్చు, అమ్మో గత సంవత్సరం నేను ఈ భయంకరమైన వేదన అనుభవించాను, నేను భయంకరమైన ఇబ్బందిని ఎదుర్కొన్నాను అని మీ జీవితంలో బ్రతుకున్నంత వరకు మర్చిపోలేని ఎన్నో సంఘటనలు మనల్ని వెంటాడుతుంటాయి. ఒకవేళ మరలా అదే ఇబ్బంది సంఘటన ఎదురు కావాలి అంటే మనం సిద్ధంగా ఉంటామా? అలాంటి దానిని మరలా ఆహ్వానిస్తామా? ఆహ్వానించం. వద్దు, నా జీవితంలో ఎప్పుడు అటువంటి సంఘటన మరలా జరగడానికి వీలు లేదు. కొన్ని సందర్భాల్లో నాకు జరిగిన ఈ భయంకరమైన పరిస్థితి ఇతరులకు కూడా రాకూడదని కోరుకున్న సందర్భాలు మనకు తెలుసు. అవును, మన జీవితంలో జరిగిన ఏ ప్రమాద సంబంధమైన ఏ ఘటనైనా సరే మరలా దానిని బారిన పడాలి అని మనం భావించం, ఇష్టపడం. అది జ్ఞాపకం వచ్చే ప్రతిసారి ఆ భయంకరమైన నీడలో మనం వెంటాడుతూనే ఉంటాయి. మనం ఎదుర్కొన్న కష్టం, మనం ఎదుర్కొన్న అవమానం. నిజమే, ఇదంతా నేను ఎందుకు చెప్పానో తెలుసా ప్రియులారా? యేసుక్రీస్తు వారి భయంకరమైన పరిస్థితిని, ఒక దారుణమైన చావును తన జీవితంలో ఎదుర్కొన్నాడు. ప్రజల చేత జేజేలు కొట్ట కొట్టించబడి, శ్లాఘించబడి, కొనియాడబడి, రాజుగా ఆహ్వానింపబడిన ఆయన ఒక నేరస్తుడుగా సిలువను మోసుకుంటూ సిలువని ఎక్కాడు అంటే ఎంత అవమానం. సిలువ మరణం అన్నది అవమానం, సహించాడు. అటువంటి మరణం మరలా ఆయనకి వస్తే మనం చూడగలమా? లేదా యేసుక్రీస్తు వారు ఇష్టపడతారా మరలా దానిని? మనమే మన జీవితాల్లో జరిగిన దుర్ఘటనలు తిరిగి రావాలని కోరుకోనప్పుడు యేసుక్రీస్తు వారు సిలువనెక్కక ముందే తండ్రిని వేడుకుంటున్నాడండి. అభాగ్యుడు, అమాయకుడు, నిష్కల్మషుడు, నీతిమంతుడు, ఏమని తండ్రి చిత్తమైతే ఈ కష్టాన్ని నా నుండి తొలగించవా? తెలుసు ఆయనకి ఎంత దారుణంగా ఉంటుందో ఆ శిక్ష. అంత కఠినమైన శిక్ష ఆ రోజు యేసుకు పడిందే, విధించబడిందే, దానికి ఆయన చనిపోయాడే సిలువలో. అటువంటి యేసుకే నచ్చని భయంకరమైన సిలువ మరణాన్ని మరలా ఆయనకు ఇవ్వాలి, విధించాలి అంటే ఎంత దారుణం. అటువంటి సంఘటన మరలా యేసు ప్రభు ఎదుర్కోవడానికి ఆయన సిద్ధంగా లేనప్పుడు ఈ రోజున్న క్రైస్తవ సమాజం ఆయనను నమ్ముకున్న వాళ్ళు మరలా ఆయనను సిలువనెక్కిస్తున్నారు అంటే ఆయనకి ఇష్టం ఉంటుంది అనుకుంటున్నారా? ఆయన సిద్ధంగా ఉన్నాడు అనుకుంటున్నారా? ఒక్కసారే జీవితంలో ఆయన సిలువ వేయబడినందుకే భయంకరమైన మరణ వేదనను చూచాడండి ఆయన. కానీ రెండు వేల సంవత్సరాలు గడిచిన ఇంకా ఆయనను ఆయనను నమ్మిన స్వకీయులు, స్వజాతి, ఆ రోజు యూదా జాతి, ఈరోజు క్రైస్తవ జాతి మరలా మరలా శిక్ష అమలు చేస్తూ సిలువనెక్కిస్తుంది అంటే క్రైస్తవ్యం సిగ్గుతో తలదించుకోవలసిన విషయంలో అతిశయిస్తున్నారు, ఆనందిస్తున్నారు అంటే ఏమనాలి చెప్పండి క్రైస్తవ్యాన్ని? తాము సిగ్గుపడవలసిన సంగతులు యందు అతిశయించుచున్నారు అనే బైబిల్లోని మాట ఈరోజు క్రైస్తవులుగా మనం కూడా క్రీస్తుని సిలువనెక్కించడానికి సిద్ధపడుతున్నాము అంటే అది ఎంత దారుణమైన సంఘటన. బైబిల్లో రాయబడిన మాట, పరిశుద్ధాత్మ ప్రేరణ వలన రాయబడిన మాట ఏమని? హెబ్రీ పత్రిక ఆరవ అధ్యాయం ఐదారు వచనాలు ఏమంటున్నాడు? దేవుని దివ్య వాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత వాక్యము నుండి తప్పిపోయిన వారు, జాగ్రత్తగా వినండి, వాక్య విషయములో తప్పిపోయిన వారు, అండర్లైన్, వాక్య విషయంలో తప్పిపోయిన వారు చేస్తున్న పనేంటో తెలుసా? తమ విషయములో ఎవరైతే తప్పిపోయారో, అది నువ్వా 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 నేనా, ఎవరైనా ప్రపంచంలో ఇవ్వబడిన దేవుని వాక్య విషయంలో తప్పిపోయిన ఏ క్రైస్తవుడైనా, ఇది క్రైస్తవులను ఉద్దేశించి చెప్పబడుతున్న మాట మర్చిపోకండి. అన్యజనుల కోసం, క్రీస్తును నమ్మని క్రైస్తవేతరుల కోసం చెప్పబడిన మాట కాదు ఇది. ఒకరోజు సిలువనెక్కించింది యూద జాతి కేకలు. అన్యజనుడైన పిలాతు నాలో నాకు ఇతని యందు ఏ దోషము లేదన్నప్పుడు సిలువ వేయము సిలువ వేయమని కేకలు వేసి శిక్ష అమలు చేసింది ఆయన స్వజనులు. ఎవరినైతే రక్షించడానికి వచ్చాడో మహనీయుడు, పరమును వీడి భూమికి దిగి వచ్చాడో, వారికి రక్షణ ఇవ్వడానికి వారి మధ్యకు వచ్చిన ఆయనను చంపడానికి కేకలు వేసి చంపింది ఆ రోజు యూద జనాంగం. మరి ఈరోజు క్రైస్తవ జనాంగం చంపినందుకు యూదులను శత్రువులుగా చూస్తున్నారా? యూదులు చెడ్డవారని మీరు అనుకుంటున్నారా? అవును, వారు చెడ్డవారే, వారు దేవునికి శత్రువులే. కానీ మరలా తన కుమారుని సిలువెక్కించడానికి సిద్ధపడుతున్న నేటి క్రైస్తవ జనాంగం దేవునికి శత్రువులు కాదనుకుంటున్నారా? అందుకే అన్నాడు, అనేకులు మీలో అనేకులు క్రీస్తు సిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు. ఈరోజు క్రైస్తవ జనాంగం చేస్తున్నది ఏంటి చెప్పండి? ఆ రోజు వాళ్ళు చంపారు సరే, నమ్మినందుకు ఈరోజు నీకోసం రక్తం కార్చినందుకు నేను ప్రభువును నమ్మానని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్తీసులో నీటిలో మునిగి నూతన జీవితాన్ని పొందిన నువ్వేం చేస్తున్నావు ఈరోజు క్రీస్తును నమ్మినందుకు? అదే అంటున్నాడు, ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్య వాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయములలో
కుమారుని మరలా సిలువ వేయుచు దేవుని కుమారుడు
ఎవరిని సిలువేస్తున్నారట? దేవుని కుమారుడు యేసు క్రీస్తుని మరలా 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 సిలువ వేయుచు బాహాటముగా, పబ్లిక్గా పబ్లిక్గా ఆ రోజు ఆయన బాహాటంగా అవమానపరిచి చేసిన అదే ప్రక్రియ.
బాహాటముగా
ఆ రోజు వీధుల గుండా ఆయన సిలువను మోపి దారుణంగా కొరడాలతో హింసించి ఈడ్చుకెళ్తున్న అదే సందర్భం.
ఆ రోజు ఆయన కొరడాలతో ఆయన చర్మాన్ని ఒలిచిన అదే సందర్భం జ్ఞాపకం చేసుకోండి. ఆ రోజు పిడిగుద్దులతో ఆయన దేహాన్ని గుద్దిన అదే సందర్భం జ్ఞాపకం చేసుకోండి. ఆ రోజు కేంద్రగించి ఉమ్ము వేసిన ఆయన ముఖం మీద అదే సందర్భాన్ని జ్ఞాపకం చేసుకోండి. భయంకరమైన ముళ్లతో ఆయన శిరస్సును గుచ్చి రక్తాన్ని కళ్ళ చూసిన అదే సందర్భాన్ని జ్ఞాపకం చేసుకోండి. అవి ఆ రోజు జరిగే, ఈరోజు మేమేమీ చేయటం లేదు ఉత్తములు అనుకుంటుంది ఈరోజు క్రైస్తవ సమాజం. రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావం అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయములో దేవుని కుమారుని మరలా అన్న మాట ఉంచండి. మరలా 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 నువ్వు ఎన్నిసార్లు తప్పు చేస్తే అన్నిసార్లు నువ్వు సిలువేస్తున్నావు. ఇది కూటమిగా సిలువేయటం కాదు, గుంపుగా సిలువేయటం కాదు. నువ్వు ఒక్కడి వాక్యంలో తప్పిపోతే నువ్వు మాత్రమే ప్రత్యేకంగా సిలువనెక్కించేవాడివి. నేనొక్కడే తప్పు చేస్తే నేను మాత్రమే ఆయనను సిలువనెక్కించిన వాడనవుతాను. ఇలా ఎంతమంది ఎన్నిసార్లు యేసు ప్రభుకు ఇష్టము లేని సిలువను ఎక్కిస్తున్నారు ఈరోజు ఆలోచించారా? ఎవరు చెబుతారండి ఈ విషయాలన్నీ? మేమా యేసు ప్రభుని సిలువ వేస్తామా? గుడ్ ఫ్రైడే వచ్చినప్పుడు సిలువను, చెక్క సిలువను మెడలో మోసుకొని తిరిగే వాళ్ళ మేము. అది కూడా కష్టమని చెప్పి మాకున్న డబ్బును బట్టి బంగారు సిలువను మెడలో వేసుకున్న మేము. అదే సిలువను ఉంగరం రూపంలో, డైమండ్స్ రూపంలో చేతులకు ధరించిన మేము ఆయనను సిలువ వేయటమా అనుకుంటున్నారా? అవును, మీరే దేవుని వాక్య విషయంలో తప్పిపోయిన మీరే దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బాహాటముగా ఆయనను అవమానపరుస్తున్నారు. అవమానం ఒక్కసారి జరిగిన అవమానమే ఆయన జీవితంలో తలెత్తుకోలేని దుస్థితికి వెళ్ళిపోయి తలదించుకున్నాడు ఆ మహనీయుడు. ఈరోజు మనం చేస్తున్న అతిక్రమాలను బట్టి, వాక్య విషయంలో మనం చేస్తున్న అపరాధములను బట్టి ఎన్నిసార్లు తలదించుకుంటున్నాడు, ఎన్నిసార్లు సిలువ వేయబడుతున్నాడు, ఎన్నిసార్లు చేస్తున్నాడు ఆయన, ఎన్నిసార్లు అండి చంపుతున్నాం మనం ఆయనని. ఒక కుటుంబంలో పిల్లలు తన మాట వినకుండా తల్లిని కానీ తండ్రిని కానీ ఇబ్బంది పెడుతున్నప్పుడు వాళ్ళనే మాట, ఒరే ఇన్నిసార్లు చంపకురా నన్ను, ఒకేసారి చంపే. ఒక ఇల్లాలని వేధిస్తున్న భర్తతో ఒక విసిగిపోయిన భార్య ఏమంటో తెలుసా, ఇంకా నన్ను వేధించకండి, నేను ఇంకా బ్రతకలేను, చస్తాను నేను, మీ మాటలతో వేధించకండి.
మీ పనులతో నన్ను వేధించకండి. మనుషులను మనుషుల మాటలతోనే వేధించి చంపడానికి పురుకొల్పుతున్నారు అంటే దేవాది దేవుడిని చంపటం లేదనుకుంటున్నారా? ఎన్నిసార్లు మన బ్రతుకులలో చంపుతున్నాం, ఎన్నిసార్లు మన జీవితాల్లో దేవునికి ఆయాసాన్ని కలుగు చేస్తున్నాం, ఇబ్బందిని కలుగు చేస్తున్నాం, అవమానాన్ని కలుగు చేస్తున్నాం, మరలా మరలా సిలువనెక్కిస్తున్నాం. ఈరోజు నేను ఆత్మ పరిశీలన చేసుకుంటున్నావు, తండ్రి నా వల్ల నీ కుమారుడికి ఏమైనా ఆపద కలిగిందా? నా వల్ల ఏ రోజైనా నీ కుమారుడికి మరలా సిలువనెక్కే పరిస్థితులు ఉన్నాయా? గుడ్ ఫ్రైడే వచ్చినప్పుడు సిలువను జ్ఞాపకం చేసుకోవడం కాదు భక్తి. ఆదివారం రొట్టె ద్రాక్షారసం చూసినప్పుడు కన్నీళ్లతో మోకరించి ప్రార్థన చేసేటప్పుడు వచ్చేది కాదు భక్తి. దేవుడు చెప్పిన మాటల ప్రకారంగా ప్రతి దాని విషయంలో తప్పిపోకుండా నడిచేవాడు. వాక్య విషయములో అన్నాడు కదా మాట, అన్నాడా లేదా మాట? దేవుని దివ్య వాక్యమును, దేవుని దివ్య వాక్యమును, ఏ వాక్యమైతే నీకు జీవాన్ని ఇస్తుందో, ఏ వాక్యమైతే నిన్ను బ్రతికిస్తుందో, ఏ వాక్యమైతే నిన్ను నిత్య జీవానికి నడిపిస్తుందో ఆ వాక్యాన్నేనా నువ్వు హింసిస్తున్నది? క్రైస్తవులు హింసిస్తున్నందుకు పౌలుకు ఎదురుపడి దేవుడు అన్న మాట ఏమని? ఎవడు నీవు? నీవు నేను హింసించుచున్న యేసును, నీవు హింసించుచున్న యేసును నేనే. ఆ రోజు వాళ్ళని హింస పెట్టినందుకు ఆయన గాయాల పాలయ్యాడు. ఈరోజు వాక్యాన్ని కాదని మనం ప్రవర్తించడం వల్ల మరలా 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 ఆయన సిలువనెక్కుతూనే ఉన్నాడు. ఎన్నిసార్లు అండి ఆయనకి మరణ వేదనలు, ఇష్టము లేని చావు ఎన్నిసార్లు అండి ఆ మహనీయుడికి రావాలి మనల్ని బట్టి? మనల్ని బట్టి మన జ్యేష్ఠ, మన కుటుంబంలో జ్యేష్ఠ జ్యేష్ఠుడిగా పుట్టిన యేసుక్రీస్తుకు ఎన్నిసార్లు రావాలండి సిలువ మరణం? వద్దరా, వద్దు. ప్రతిసారి ఆయన రక్తము చేత పవిత్రపరచబడి కడుగబడిన మనం ఎలా ఉన్నాం? తమ్ముడు చెప్పాడే, మొదట మొదట నీకున్న ప్రేమను విడిచితివి. ఏమైంది నీలో భక్తి? ప్రారంభంలో నీకున్న భక్తి ఏది? ప్రారంభంలో నీకున్న శ్రద్ధ ఏది? ప్రారంభంలో దేవుడు అంటే ఉన్న ఆసక్తి ఏది నీకు? ఆ రోజు వినయంగా లోబడ్డావు, వారి చేతులు కట్టుకున్నావు, నిన్ను నువ్వు తగ్గించుకున్నావు. కానీ ఈరోజు గర్విస్తున్నావు, నన్ను మించిన వాడు లేడనుకుంటున్నావు, నాకు తెలిసిందంత జ్ఞానం అనుకుంటున్నావు. కానీ నువ్వు యేసును చంపుతున్నావు, యేసును మరలా సిలువనెక్కిస్తున్నావు. కారణం ఎలా అనుకుంటావా? ఒకసారి కాదు నువ్వు చంపుతుంది, ప్రతిసారి ఆయన చంపుతున్నావు, ప్రతిసారి చంపుతున్నావు అండి మనం ఆయన్ని.